హలో అండి, Teena reena talks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పండక్కి మేము ఏమేమి వంటలు చేసామో మీతోని ఒకసారి షేర్ చేస్తానండి. కొత్త ఇంట్లో మేము పిండి వంటలు ఎలా చేసామో మీకు చూపిస్తాము. ఎంత హ్యాపీగా చేసుకున్నామో. ఫస్ట్ టైం నేను పిండి వంటలు ఇలా కొత్త ఇంట్లో చేశానండి. పిండి కలిపి పెట్టాను. దాన్ని ఏంటి మురుకులు అంటారు కదా, యాక్చువల్లీ నేనైతే కారపూస అంటాను. నేను కలిపి ఇస్తూ ఉంటే మా హస్బెండ్ చేశారన్నమాట. ఇంకా లాస్ట్కి నేనే చేసుకున్నాను. చూడండి, ఒక పెద్ద క్యాన్, ఒక క్యానడ్ అయితే అయ్యాయి. ఇంకా కొన్ని ఒక 4-5 మాత్రము ఇలా చిన్నది కారపూస చేసుకున్నాను. నాకు ఇది చాలా ఇష్టం. పాలల్లో కానీ టీలో కానీ లేకపోతే ఇలాగ తిన్నా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొంచెం పిండి ఇలా మేము చిన్నప్పుడైతే ఉల్లిగడ్డ పకోడీలాగా చేసుకునే వాళ్ళం. మీకు నచ్చిందండి? నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే పైన మొత్తము బట్టలు, కర్టన్స్, పిల్లో కవర్సు, కాళ్ళ తట్టలు, ఇంకా బెడ్షీట్స్ ఇంట్లో ఉన్నవన్నీ పైన బిల్డింగ్ పైన ఉతికేసి ఆరబెట్టేసరికి మార్నింగ్ 10కి స్టార్ట్ చేసామండి ఉతకడము. ఆరేసే వరకు టైం 2 అయిపోయింది. అవన్నీ పైకి తీసుకెళ్ళి ఆరేసి, కొత్త ఇంట్లో కదా ఫస్ట్ టైం అన్ని బెడ్షీట్లు ఉతుక్కోవాలని చాలా ఆశతోని ఆ బిల్డింగ్ పైన మొత్తం ఆరేసుకున్నామండి. ఇంకొక చీపురు తీసుకెళ్ళి ఊడ్చేసి అవన్నీ ఆరేస్తున్నాం. అవి ఆరుతూ ఉంటే గాలికి పడుతూ ఉంటే మా పిల్లలు అవన్నీ సెట్ చేస్తూ ఉన్నారు. చూడండి, ఇలా మేము ముగ్గురం, నా పిల్లలు ఇద్దరు, నేను ముగ్గురం కలిసి ఇవన్నీ పైకి తీసుకొచ్చుకొని మొత్తం ఆరేసుకున్నాము. ఇంకా పొద్దున్నే అన్నం తినేసి, టిఫిన్ ఏం చేయలేదు ఈరోజు, అన్నం తినేసి ఇంకా మళ్ళీ అవి ఆరబెట్టేసి మళ్ళీ కిందికి వచ్చేసి ఇవి చెక్కలు చేసామండి. ఇది కూడా ఒక 2 kgs పిండి చెక్కలు చేస్తుంటే మా హస్బెండ్ కొంచెం మాకు చాలా హెల్ప్ చేశారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉండింది. ఆయన యాక్చువల్లీ మాకు ఇలా హెల్ప్ చేయడము ఫస్ట్ టైం అనమాట. వంటలలో హెల్ప్ చేస్తారు, చికెన్ మటన్ అలా వండి పెట్టేటప్పుడు, కానీ పిండి వంటలలో తక్కువ అండి. కానీ కొత్త ఇంట్లో మేము ఒక్కళ్ళమే చేసుకుంటుంటే మా కోసం ఆయన కూడా కొంచెం హెల్ప్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా అది అయిపోయేటప్పటికి నైట్ 11 o'clock అయిపోయింది. ఇంకా మా పిల్లలు కోన్ వేసుకున్నారనమాట. ఇంకా అక్కని అడుగుతా, ఈ అక్కని వేయించుకుంటాను అలా అంటే నేను చెప్పాను, ఎప్పుడు అక్కలు ఉండరు కదా, మీరు వేసుకోవడం నేర్చుకుని అని చెప్తే వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఆ తర్వాత చూడండి మా పిల్లలు చర్చ్లో డాన్స్ అనమాట. నెక్స్ట్ డే ఇదైతే పెద్ద వీడియో పెట్టానండి, ఒకవేళ మీకు చూడాలనిపిస్తే లాంగ్ వీడియోలో ఉంది మా పిల్లల డ్యాన్స్ చర్చ్లో.
ఓకేనండి. ఇంకొకటి నెక్స్ట్ చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత పూరి చేసుకున్నాం. ఇంకా పూరి చేసుకొని తినేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అందరం ఇలా కలిసి కూర్చొని ఇంకొకళ్ళం అవి లివర్ ఫ్రై అనమాట. అక్కడ లివర్ ఫ్రై చేశారు. అన్నీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఒక్కొక్కళ్ళము ఒక్కొక్క పని చేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ, మా పిల్లలకి అప్పటికి ఆకలేసిందంటే ఆ ఫ్రైతోనే తింటున్నారు ముగ్గురు. పిల్లలు ముగ్గురు తినేస్తున్నారండి. ఇంకా అందరం తిన్నాము, అది అయిపోయింది. నెక్స్ట్ డే ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ జనవరి 1 రోజు. ఈరోజు ఒక దేవుడు ఇచ్చిన వరం అనే చెప్పాలి. యాక్చువల్లీ మేము ఏం చేసామంటే, ఇది ఎక్కడ అంటే సంఘ కాపరి కుటుంబంలో అనమాట. ఆ దేవుడు ఎంత గొప్పగా మాకు ఇచ్చిన సమయాన్ని మేము ఎలా యూస్ చేసుకున్నామంటే, ఆ కుటుంబంలో వారితో కలిసి మేము కూడా మాకు వచ్చిన చిన్న పని చేసి పెట్టాము. ఆ రోజు టిఫిన్ అందరికీ మేమే సిద్ధపరిచామండి. పూరి, నా పిల్లలిద్దరూ నేను ముగ్గురం కలిసి సంఘ కాపరి కుటుంబంలో టిఫిన్ చేసాం. అందరం కలిసి చేసిన తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చామండి. మా పిల్లలిద్దరూ మేము మాత్రమే ఉన్నాము. మా కోసం మేము బగారా రైస్ చేసుకున్నాము. ఇంకా ఆలుతో కుర్మా చేశానండి. చికెన్ మటన్ అలా ఏం తెచ్చుకోలేదు. ఆలు కుర్మా చేశాను, బగారా రైస్ అనమాట. మేము ముగ్గురం తిన్నామండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, క్రిస్మస్ ట్రీ నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. క్రిస్మస్ తాతలు, గిఫ్ట్స్, ఇంకా స్టార్స్ అలా చేసి క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అనేసి ఆ ట్రీకి పెట్టాము. ఇదంతా చూడండి, ఈ వాల్కి నేను పెయింటింగ్ వేసుకున్నానండి. స్టార్స్, దిల్లులు అలా వేసుకున్నాను. ఇదంతా మీకు నచ్చితే please like, share and subscribe. నాకు నచ్చినట్టు నేను ఉంటాను. Thank you అండి.